telangana ప్రజలకు ఊహించని కష్టాలు మొదలయ్యాయి. ఒక పక్కన విపరీతమైన ఎండలు, మరొక పక్కన అడుగంటుతున్న నీరు. 14 చోట్ల 43 డిగ్రీల పైనే. రాష్ట్రంలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలు. నేడు రేపు వడగాలులు. నిజామాబాద్ జిల్లాలో వడదెబ్బతో బాలుడి మృతి. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో 20 చోట్ల 42 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదైనాయి. వీటిలో 14 ప్రాంతాల్లో 43 డిగ్రీలు సెల్సియస్ దాటింది. నల్గొండ జిల్లా ఇబ్రహీంపేటలో అత్యధికంగా 43.5 డిగ్రీలు నమోదైంది. 2016 తర్వాత ఈ ఏడాది ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతూ ఉన్నాయి. అయితే మనకి ఈరోజు రేపు కూడా రాష్ట్రంలో వడగాలు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు సాధారణ కన్నా 2 డిగ్రీలు అధికంగా నమోదవుతాయని కూడా తెలిపింది. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఎండల తీవ్రత అధికంగా ఉంటుందని, ఈ సమయంలో వృద్ధులు, పిల్లలు బయటకు రావద్దని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వడదెబ్బకు సంబంధించి ఒక బాలుడు కూడా చనిపోవడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి telangana శాఖ అయితే క్లియర్గా తెలియజేసింది. సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముందుగా ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది కాబట్టి మన ఛానల్ని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.